Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పదకొండవ అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో భాగంగా ఆదోని సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఆదివారం రోజు యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆదోని పట్టణ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా కాపాడుకోవాలంటూ మున్సిపల్ కమిషనర్ కృష్ణ ఎన్ఎస్టీవీ వారికి తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వము చేపట్టినటువంటి పదకొండవ అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో భాగంగా మన ఆదోని పట్టణం పరిధిలో సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్కి ఆదివారం ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం ఏడు గంటలకి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఒక యోగా కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పట్టణంలో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్లు, అలాగే మండల పరిధిలో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ కూడా హాజరు కావచ్చు. ఈ దీంట్లో మనకు టౌన్లో ఎక్కడైతే యోగా శిక్షణా కేంద్రాలు ఉన్నాయో దానికి సంబంధించిన మాస్టర్ల ద్వారా ఆ రోజు యోగా కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని దీనివల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి. మన యోగా చేసినట్లయితే మనిషిలో బాడీలో ఫ్లెక్సిబిలిటీ అనేది ఒకటి ఏర్పడుతుంది. నరాల కదలిక, ఎలాంటి కీళ్ళ నొప్పులు ఇలాంటివి లేకుండా పోతాయి. కాబట్టి సీనియర్ సిటిజన్స్కి ఇది చేస్తే బాగుంటుంది అని జిల్లా అధికారులు ఆదేశించిన ప్రకారము సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు వీరిద్దరి ఆధ్వర్య సంరక్షణ భాగస్వామ్యంలో చేస్తున్నాం. కాబట్టి టౌన్లో ఉన్నటువంటి అలాగే పట్టణ ఆనుకున్నటువంటి మండలంలో ఉన్నటువంటి ఫందగిరి కానీ, సదాపురం పంచాయతీ కానీ, ఇట్లా ఎస్వీ కానీ ఇలాంటి దగ్గరగా ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా ఎవరైతే సీనియర్ సిటిజన్లు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసి ఉంటుంది. కాబట్టి దీంట్లో ఒక పార్టీకి సంబంధం కాదు, ఒక మతానికి సంబంధం కాదు, అలాగే ఒక కులానికి సంబంధించి కాదు, ఒక వయస్సుకు లేదా లింగ భేదం ఇలాంటి ఎలాంటి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది. వారు వారు చేసుకున్నట్లయితే, యోగా చేసుకున్నట్లయితే ఆర్థికంగా అలాగే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆర్థికంగా మనం ఎదిగేదానికి ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటూ ఆ రోజు జరిగే కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిన కోరుకుంటున్నాము. అలాగే ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఉన్నటువంటి ఉదయం పూట మార్నింగ్ వాక్ చేసే వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఆశిస్తున్నాము.
Timing sir?
ఉదయం ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కార్య మధ్య కాలంలో ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో ఎలా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదనుకుంటున్నాము. కాబట్టి ఆ టైంలో మనమంతా పాల్గొని మన ఆదోని పట్టణంలో ఒక మంచి ఈవెంట్ జరిగింది అనేటువంటి మెసేజ్ కూడా జిల్లా అధికారులు మనం పంపగలిగితే ఆదోనికి ఒక మంచి గుడ్ నేమ్ ఉండేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సహకరిస్తారని ఆశిస్తున్నాము. Adoni Krishna, municipal commissioner, Adoni municipality.